Shaking Seshu ఇది ఎలా, ఈ ప్రస్థానం ఎలా మొదలైంది?
Chalaki Chanti అని జబర్దస్త్లో చేస్తున్నాడు. అతను నాకు హైదరాబాద్ వచ్చిన కొత్తలోనే బాగా పరిచయం. సరే అతను చేస్తున్నాడు, అతని అడ్రస్ తెలియక ఏమీ తెలియక నేను జబర్దస్త్లోకి ఎంట్రీ అవ్వలేదు. ఫస్ట్ ఫస్ట్ డైరెక్ట్ మల్లెమాల ఆఫీస్కి వెళ్ళి నేను ఇలాగా జబర్దస్త్లో చేస్తానండి అంటే, ముసలోళ్ళకి ఇందులో ఎవరండి అన్నాడు. ఎవడరా ముసలోడు అన్నాడు. మీరు ముసలోళ్ళు కదా, ముసలోళ్ళకి ఇందులో ఎవరండి అన్నాడు. కామెడీకి ముసలి ముతక ఏమిటి నాన్న, నువ్వేం మాట్లాడుతున్నావు, అది కరెక్ట్ కాదు, నటించగలనా లేదా అని అడుగు. ముసలోళ్ళకి ఇందులో ఇవ్వండి అంటే ఎలాగయా?
ఎవరన్నారు ఎలా?
ఓ పెద్ద మనిషి ఉన్నాడులేండి, పేర్లు ఎందుకు, పెద్ద మనిషి, ఇప్పుడు ఆయన అందులో కూడా లేరు.
ఓకే ఓకే. ఓ లేరా ఇప్పుడు?
అలా అనగానే ఇంకా సర్లేండి అయితే ముసలాళ్ళకి లేనప్పుడు అందరూ యూత్ చేస్తున్నారండి, మీరు ఒక్కడే ముసలోడు అయిపోతారు వద్దండి అన్న వచ్చేసాను. తర్వాత చంటి మానేసి మళ్ళీ రీఎంట్రీ అవుతున్నప్పుడు ఒక డబ్బింగ్ స్టూడియో దగ్గర నన్ను కలిశాడు. అతను సినిమాలు చేస్తున్నాడు అప్పుడు చంటి.
ఓకే
డాడీ అన్నాడు. ఏ చంటి ఏంటి ఎలా ఉన్నావు, బాగున్నావు అంటే బాగున్నాను, నేను జబర్దస్త్ రీఎంట్రీ ఇస్తున్నాను, నా దాంట్లో చేస్తాను. భలేవాడు రా, అందులో ముసలోడిని తీసుకోరట్టు కదా, ఎవడదన్నది, నువ్వురా, ముసలోడు ఏంటి ముతకుడు ఏంటి, నేను టీం లీడర్, నేను పెట్టుకుంటాను నువ్వురా అని అంటే అతనితో పాటు జబర్దస్త్లోకి ఎంట్రీ వచ్చింది. ఆ ఎంట్రీ తను పెద్ద సినిమా ఒప్పుకున్నాడు. పెద్ద సినిమా ఒప్పుకుని 45 రోజులు డేట్స్ ఇవ్వాల్సి వచ్చింది. ఆ టైంలో నేను చేయనండి, సినిమాకి వెళ్ళిపోతున్నాను.
ఓకే.
ఆ టైంలో నన్ను పిలిచి మీరు మేనేజ్ చేయొచ్చు కదా టీం లీడర్గాను, మరి చంటి ఒప్పుకుంటే చేస్తాను. చేయి పర్వాలేదు, దానికి ఉంది, ఎవరైతే నేను ఉండలేదు కదా అంటే అప్పుడు నాకు ఎంట్రీ ఇచ్చి ఈ పేరుకు ముందు ఏదుందో దాన్నే బిరుదు కింద పెట్టడం, షకలక శంకర్, రాకెట్ రాఘవ.
ఎలా వచ్చి ఆ పేర్లు ఎలా చూజ్ చేస్తారు అవి?
ఒక 20 పేర్లు రాసుకుంటారండి డైరెక్షన్ డిపార్ట్మెంట్.
అంతే.
అందులో ఏది బాగుందో దాన్ని ఒక shaking seshu, ఆ షేకింగ్ పెట్టారు, కొంచెం ఏజ్డ్ కదా, షేకింగ్ ఉంటే బాగుంటుందని shaking seshu అని పెట్టి ఇంట్రడ్యూస్ చేశారు.
ఓకే. మీకు బాగా సంతృప్తినిచ్చిన స్కిట్ ఏదండి అందులో? అంటే పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు.
సంతృప్తి అన్నీ ఇస్తాయండి. కొన్ని కొన్ని కొంతమంది మనుషులకి బాగా హృదయాలకు హత్తుకుంటాయి. నేను చేసిన కుక్క ఎపిసోడ్ ఒకటి, కుక్కలా మనిషి బాగా అయిపోయి ఏ సమాధానమైనా కుక్కలాగే రిప్లై ఇవ్వడం, చంటి నన్ను ఆర్గనైజ్ చేయడం, సార్ మిమ్మల్ని నమస్కారం పెట్టమని అడుగుతున్నాను అని అన్ను, వాడు మళ్ళా అదే అలా మరుగుతున్నాడు, ఆయన అంతేనయ్యా కుక్కలతో తిరిగి కుక్కలతో సహవాసం చేసి కుక్కలా మారిపోయాడు, కుక్కల గురించి ఏం అడిగినా ఆయన చెప్తారు, దానికి నేను ట్రాన్స్లేట్ చేస్తాను అని చంటి చేసిన ఆ ఎపిసోడు చాలా బాగా పేరు వచ్చింది.
అవునవునవును, ఎస్, ఓకే,
అది చాలామంది ఇప్పటికీ సెల్లల్లో ఉంది.
అవును అవును, చాలామంది చెప్తారు.
పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా ఎంటర్టైన్మెంట్ కోసం కాసేపు అది శేషుది కుక్క శేషుది ఆ ఎపిసోడ్ పెట్టు, ఇంక కుక్క శేషు అయిపోయారు. ఇంకక్కడి నుంచి చిన్నపిల్లలు కూడా మమ్మీ కుక్క అని. నేను కుక్కను కాదురాను, కుక్కలాగే మురిగాను, మాట్లాడలేదు ఆ ఎపిసోడ్లో. ఇంకా కుక్క అనే బిరుదు పడిపోయింది, కుక్క శేష్ అని. బాగుందిరా అనుకున్నా. అంటే పేరు ఆ స్క్రిప్టు అంత బాగా ఆడియన్స్లోకి వెళ్ళిందనమాట.
మిమ్మల్ని కిడ్నాప్ కూడా చేశారంటగా,
కిడ్నాప్ నన్ను అండి చేసినోడు ఏడవాలి, ఏ చేసి వాడికి ఏం ఒరుగుతుంది చెప్పండి.
ఎందుకు చేశారు? కాదు, మిమ్మల్ని ఒకసారి లోపలికి రా, ఇటురా అని చెప్పి కారులో ఎక్కించుకొని తీసుకెళ్ళి మీ స్కిట్లు చాలా బాగుంటాయండి అని పొగిడిన సందర్భం ఒకటి ఉంది కదా.
అది ఆ విధంగా కాదు, కిడ్నాప్ కాదు. కానీ అది కొంతమంది ఏమిటంటే కారులో వెళ్తూ ఉండేవాడు, షూటింగ్ జరుగుతూ ఉండేది, పక్కన పెద్ద ఆవిడ కూర్చున్నారు. ఇది మంగమ్మ గారి మనవరాలు షూటింగ్ అవుతుంటే ఆవిడకి డ్రైవర్గా నేను చేస్తున్నాను.
ఓకే.
ఆ ఏరియాలో కారు వెళ్తుంది, ఒక ఆయన సీరియస్గా వచ్చేస్తూ మళ్ళీ ఎదరికి వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వచ్చాడు. ఏయ్ ఆపరా ఆపు అన్నాడు. ఆపరా ఆపా, ఆపాను. కింద దిగు అన్నాడు. ఏమన్నా కిందకి దిగు. దిగాను. ఏం చేస్తా ఉన్నా, జబర్దస్త్ మస్తు చేస్తావు, భలే చేస్తావు ఉన్నావు, జర కౌగులించుకో అన్నాడు. వారి నీ ప్రేమ పాడుగాను, ఇది ప్రేమ అభిమానమా తెలియదు, దిగన్నావు కొడతావేమో అన్నా, నిన్ను కొడతావు, ఏం చేస్తావు ఏం చేస్తావంటారా, కామెడీ చేస్తాను, మస్తు చేస్తా ఉన్నాను, నాకు నచ్చావు, ఎక్కు పో అన్నాడు. అబ్బా ఏం గౌరవం అనుకుని మళ్ళీ ఎక్కి అక్కడి నుంచి వెళ్ళిపోయాను.
ఓకే ఓకే.
అలా ఉంటుంది కానీ కిడ్నాప్లు అవి జరగలేదండి భగవంతుడి దయ వల్ల.
అదే అలా మిమ్మల్ని బెదిరిస్తూ కూడా కామెడీ.
బెదిరిస్తుంటే అతని యొక్క మాట తీరు అలాంటిది పాపం.
Mannerism. Yes sir, Jabardasth మానేశారా, తీసేశారా, తోసేశారా మిమ్మల్ని?
నేను చెప్పిన మూడు కరెక్ట్ కాదు.
ఓకే
అదేంటంటేనండి, జబర్దస్త్ చేస్తున్న టైంలో అనిల్ రావిపూడి గారు సినిమా చేస్తున్నారు, అదే సుప్రీం.
ఓకే
ఆ సినిమాలో ఒక క్యారెక్టర్ పాపం ఎంఎస్ నారాయణ గారి కోసం రాశారు.
ఓకే.
ఆయన పరమపదించడం, అదే స్వర్గస్థులయ్యారు.
అవును అవును.
ఆ క్యారెక్టర్ భర్తీ చేసేది ఎవరని వాళ్ళ ఆఫీస్లో ఆలోచించుకున్న టైంలో ఎవరో సలహా ఇచ్చారు.
ఓకే.
ఎవరో కాదు, హాస్యనటుడు శ్రీనివాసరెడ్డి చెప్పాడు, సేమ్ అలాగే ఉంటాడు, కొంచెం ఇంచుమించు బాగానే చేస్తాడు అన్నయ్య శేషు అని అన్నాడు. అవునా అని చెప్పి ఎపిసోడ్ చూశారు కదా, అలాగే ఉన్నాడు కదా, బాగానే ఉన్నాడు, రైట్ ఇతను ఫోన్ చేయండి అన్నారు. పిలిపించారు, ఆఫీస్కి వెళ్ళాను. ఏమంటే మీరు మా సినిమాలో క్యారెక్టర్ ఉంది చేస్తారు? అయ్యో భలే, సినిమాలో చేయడానికే కదండి నేను ఇక్కడ హైదరాబాద్ వచ్చాను, చేస్తాను సార్ అంటే, అది కాదు మరి మీరు జబర్దస్త్లో ఉన్నారు కదా. అవును జబర్దస్త్లో ఉన్నాను. 45 రోజులు కంటిన్యూటీ డేట్లు ఇవ్వాలి, హిందీ విలన్తో లింక్ ఉంటుంది, వాళ్ళ బంచి ఎప్పుడు ఇస్తే అప్పుడు మీరు బంచి ఇచ్చేయాలి. అప్పుడు నాకు జబర్దస్త్ ఉందండి అంటే కుదరదండి, ఏదో చెప్పండి అంటే ఏంటండి మరి జబర్దస్త్ మానేయాలండి అన్నారు ఈ సినిమా అన్నాళ్ళు. సరే నేను వాళ్ళని కూడా పర్మిషన్ అడగాలండి, వాళ్ళ వల్లే నేను మీకు పరిచయం అయ్యాను, వాళ్ళ వల్లే నేను వెలుగులోకి వచ్చాను కాబట్టి వాళ్ళని అడిగి నేను మీ దగ్గరికి వస్తాను. ఓకే వెరీ గుడ్ మంచిది అడిగిరండి. మళ్ళీ మళ్ళీ సంస్థ దగ్గరికి వెళ్ళి, ఏమంటే సినిమాలో మంచి అవకాశం వచ్చింది, మీరు ఒక నెల 2 నెలలు నన్ను విడిచిపెడితే వెళ్ళి మళ్ళీ వచ్చేస్తాను అని చెప్పి వాళ్ళతో చెప్పి రిక్వెస్ట్ చేసి అక్కడి నుంచి నేను బయటకు వచ్చి ఈ సుప్రీం చేస్తున్న టైంలోనే యాక్సిడెంట్ కూడా అయింది.
జీపు ఒక 12 మంది వెళ్తూ ఉంటారు. స్పీడ్గా వెళ్ళే జీపు టర్న్ అయ్యి ఇలా వీల్స్ లేచి అలా బండి కొంచెం దూరం కదపాలి. అతను సర్కస్లో జంపులు చేసి అతను అంజి అని అతను పెట్టారు. వాడొక్కడు చేసి చూపించినోడు బాగా చేశాడు. మరి లోడు అందరూ ఎక్కిన తర్వాత లేపగలడా లేదా జీపుని, ఈ వీల్స్ రెండు లేపాలి. నాకు డౌట్ లేపలేడని. సోలోగా ఎవరైనా ఎన్నైనా చేయొచ్చు జిమ్మిక్స్. ఏమిటో ఇది మనకి ఎలా వస్తుందో అని భయపడుతూ భయపడుతూనే ఎక్కాను. ఆ జీపు అలా బ్రేక్ వేసి బండిలో వచ్చి ఇలా లేపుతున్న టైంలో అందరూ ఎగిరిపోయారు. నేను ఎగురుదామంటే రాడ్ అడ్డం వచ్చేసింది. ఇంకా జీపులోనే ఉండిపోయి డబ్బాలో రాయిలా గుడగుడగుడగుడ అందులోనే తిరుగుతూ ముక్కు మూతి ఈ చేతులు కాళ్ళు నడుము మొత్తం అన్నీ ఇరిగిపోయి ఒక చిన్న సైజు అప్పడంలా తయారైపోయాను, నలిపేసిన అప్పడంలా.
అన్ని పార్ట్స్.
ఇంకప్పుడు నన్ను చూసి చచ్చిపోయాను అనుకున్నాను. అంటే ముక్కులోంచి బ్లడ్, చెవులోంచి బ్లడ్, నోట్లోంచి బ్లడ్ బయటకు వచ్చింది.
బా.
నోట్లోంచి చెవులోంచి బ్లడ్ వచ్చిందంటే చచ్చిపోయి ఉంటాడేమో అనుకున్నారు అందరూ. కానీ ఈ బ్లడ్ అక్కడికి వెళ్ళింది, చెవులోంచి రాలేదు.
Okay okay
వీళ్ళు ఏంటంటే ఒకవేళ చెవులోంచి కూడా వచ్చింది పోయి ఉంటాడు, చెయ్యెట్టి అంటే గుండెకాయ కొట్టుకుంటుందో లేదో అని. సార్ గుండె కొట్టుకుంటుంది సార్, సావలేదు, అది చెవిలో బ్లడ్ కాదు, నోట్లోది చెవిలోకి వెళ్ళింది, పర్వాలేదని వాడు ఇమ్మీడియట్లీ ఫ్లైట్ ఎక్కించి హైదరాబాద్ తీసుకొచ్చేసారు, హాస్పిటల్లో అడ్మిట్ చేశారు.
ఓకే
ఇంకా తర్వాత నేను నెల్లాళ్లే మానేస్తానన్న జబర్దస్త్ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం వల్ల నెల 20 రోజులు బెడ్ రెస్ట్ అయింది.
okay okay ఓకే
ఆ నెల 20 రోజులు అయిపోయిన తర్వాత ఇంకా సుప్రీం కంప్లీట్ అవ్వలేదు, మళ్ళీ దానికి ఒక నెల 15 రోజులు డేట్లు ఇవ్వాల్సి వచ్చింది.
okay okay
ఇలా ఒక 4 నెలలు ఎప్పుడైతే మానేశానో ఇక డ్రాప్ అయిపోవడం మంచిది, నా వల్ల ఇంకా కింద వాళ్ళు ఇంకా పైకి వస్తారు, ఎన్నాళ్ళని ఈ మొదలు చేసి చేస్తాడు అని నేనే డెసిషన్ తీసుకుని బయటకు వచ్చేసి వాళ్ళు పిలిచారు పాపం, రండి వచ్చి చేయొచ్చు కదా.
okay okay okay. అవును. ఓహోహో.
లేదండి సినిమా డేట్లకి మీకు లంగర్ కుదరదు, ఇవ్వలేను, అటు మీకు న్యాయం చేయలేను, ఇటు సినిమాలకి న్యాయం చేయలేను, రెండు పడవల ప్రయాణం నాకు అలవాటు లేదండి.
అవును.
ఒకవేళ సినిమా ఫీల్డ్ వాళ్ళు నన్ను చీ అతలపో నువ్వు పని చేయవు అని అన్నారనుకోండి, అప్పుడు మళ్ళీ వచ్చి జబర్దస్త్ చేసుకుంటాను, నో ప్రాబ్లం, అని చేతను సినిమాల వల్ల కుదరట్లేదండి అని చెప్పి ఆగిపోయా.
ఓకే. అంతేగాని మిమ్మల్ని ఎవరు ఏం అనలేదు.
తెలియదు, ఇప్పటికీ welcome అన్నారు. కానీ ఇప్పుడు మా టీవీలో త్వరలో స్టార్ట్ అవుతుంది.
మా టీవీలో కొత్త షో చేస్తున్నారు.
మా టీవీ దేశ ముదుర్లు అంటే మానేసిన ముదుర్లు ఉన్నారు కదండి, ధనరాజు, వేణు, నేను, అదుర్సు రఘు, ఈ ముదుర్లు అందరినీ మళ్ళీ వాళ్ళు క్యాచ్ చేసి దేశ ముదుర్లు అనే కొత్త ప్రోగ్రాం స్టార్ట్ చేశారు.
ఎస్. అవును. ఓ. చిన్నప్పుడు ఆ సినిమా చూసొచ్చి మీ ఊర్లో వాళ్ళందరూ కథలు కథలుగా చెప్పేవాళ్ళంట కదా.
ఆహా.
ఇప్పుడు ఏమన్నా నిర్మాతల కథలు చెప్తున్నారా?
ఇప్పుడండి సినిమాలు అప్పుడు చూసి ఊళ్ళో చూడని కుర్రాళ్ళకి ఏదో సరదాగా చెప్పడమే తప్ప ఇప్పుడు ఎవరికి నేను కథలు చెప్పట్లేదండి. ఎందుకంటే ఆ కథలు చెప్పడం వేరు, వాళ్ళలో ఉత్సుకత పెంచడం కోసం ఎన్టీ రామారావు సినిమా చూశాను, భలే ఉంది, స్టార్టింగ్ టైటిల్ దగ్గర నుంచి మధ్యలో ఇంటర్వెల్ దగ్గర నుంచి గుర్రపు సౌండ్ దగ్గర నుంచి అన్నీ కూడా అనుకరిస్తూ వాళ్ళకి అట్రాక్టివ్గా సినిమా చెప్పడం అలవాటైందే తప్ప ఇప్పుడు ఎవరికీ నేను కథలు చెప్పట్లేదండి, ఓన్లీ యాక్టింగే.
అప్పట్లో మీరు నాటకాలు కూడా వేసేవాళ్ళు కదా మొదట్లో, జంధ్యాల గారి నాటకాలు.
అవునండి, మంచం మీద మనిషి, ఏక్ దిన్ కా సుల్తాన్, ఇలాంటి చిరు చిరు నాటికలన్నీ, జంధ్యాల గారి నాటికలన్నీ వేశాను. అది కాలేజీలోనే.
ఓ, కాలేజీలోనే.
బయటకు వచ్చి పెద్ద స్టేజీల మీద పోటీలకి వాటికి వెళ్ళలేదు.
సో మిమ్మల్ని స్టేజ్ ఆర్టిస్ట్ అనకూడదు,
Stage mimicry artist.
Stage mimicry artist. ఇంతకీ మీది ఏ మోడల్ ఇంజన్?
ఇంజిన్ మా కన్స్ట్రక్షన్ మోడల్ అండి, 61 మోడల్ ఇంజిన్. అంటే 5/5/61లో పుట్టాను. మీరు డేట్ ఆఫ్ బర్త్ని ఇలా కూడా అడుగుతారా?
అంటే
అబ్బో, ఇంజిన్ మోడల్ 61.
కానీ చూడ్డానికి యంగ్ అండ్ ఎనర్జెటిక్గా ఉంటారు, అలా అనిపించరు.
పైన పైన రంగేసి కింద రంగేస్తే ఎందుకు కవర్ అవ్వకేమవుద్ది? రంగులతో మేనేజ్ చేస్తున్నామండి అంతే తప్ప ఒరిజినల్ వదిలేసామంటే నా అంత వృద్ధుడు ఎవడో ఉండడు.
అంతేనా? ఓకే ఓకే. అవునా?
గడ్డం వేసేసి పైన రంగు వేసేసి ఏషియన్ పెయింట్లా గుద్దేయడంతో తెలియట్లేదు అంతేగాని.
ఓకే okay okay okay, nice.
అమ్మో, 61 model engine అండి.
Oh okay okay. So Jabardasth మన roja, nagababu వీళ్ళ గురించి ఏం చెప్పండి.
వాళ్ళకేమండి దేవుళ్ళు అసలు ఆ ప్రోగ్రామ్ని అంత పైకి తీసుకెళ్ళడానికి కారణం వాళ్ళిద్దరే.
అంటే వాళ్ళు మిమ్మల్ని. ఓకే.
nagababu గారు జెన్యూన్గా నవ్వి, ఆయనకి నిజంగా నవ్వు వస్తేనే నవ్వుతారు, నవ్వకపోతే సీరియస్గా ఉంటారు. నేను కొన్ని కొన్ని <clears throat> స్కిట్లు చేసేవాడిని.
అవునా? ఆహా.
ఆ పిల్లలు నాతో చేసే పిల్లలు సరిగ్గా చేయకపోవడం వల్ల అది ఫన్ వచ్చేది కాదు.
అవును
నేను ఒక్కడిని ఎంత గింజుకుంటే ఏమొస్తుంది?
అవును అవును.
ఆయన చెప్పడం కూడా, శేషు ఇలా వెళ్ళింది స్కిట్టు, ఇలాగ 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 దిగిపోయింది, అలా ఉంది అని. అమ్మయ్య అంటే బాగాలేదన్నమాట అని అనుకోవడం. అలాగా roja గారు, ఆవిడ నవ్వే నాకు అందం జబర్దస్త్కి.
ఓకే. అవును అవును.
ఆవిడ నవ్వు, ఆయన నవ్వులు, దాన్ని అసలు ఆ ప్రోగ్రాం లేపింది వాళ్ళిద్దరు.
బా,
ప్రోగ్రాం
nagababu గారి నవ్వు అసలు ఒక అద్భుతం.
మనస్ఫూర్తిగా నవ్వుతారు ఆయన, నాకు అది నచ్చుతుంది.
అవును, ఎగ్జాక్ట్లీ. అవును అవును.
అందరూ అనుకుంటారు ఏదో కావాలని ఎఫెక్టివ్గా నవ్వుతారు, లేదు.
అంటే బహుశా ఎడిటింగ్లో కొన్ని చోట్ల కావాలని ఆయన నవ్వని చోట్ల కూడా తీసేస్తారనుకుంటా, జరుగుతాయి.
అది పాపం కొన్ని కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉంటాయి.
నేను ఎస్, నేను కొన్ని గమనించాను, అక్కడ నవ్వు రాదు, కానీ nagababu గారు పగలబడి నవ్వుతుంటారు.
జరగడం అంటే ప్రోగ్రాం హైప్ చేయడం కోసం వేస్తూ ఉంటారు. ఆయన పాపం అంటూ ఉండేవారు, ఏ అనవసరంగా ప్రతి చోట నా నవ్వులు పెట్టేకండిరా బాబు అని చెప్పి డైరెక్షన్ డిపార్ట్మెంట్ అంటూ ఉంటారు.
అది <laughs> మరి లేపాలి బ్రో.
అన్నా సరే ఏం చేయండి సార్ బాగా స్కిట్లు మన దాన్ని ఏంటంటే ఒక ప్రోగ్రాం ఒక అందం తేయడం కోసం వాళ్ళు చేసే ప్రయత్నం, అది చూసే ప్రేక్షకులకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది.
అవును అవును అవును. కొంచెం ఇబ్బందికరంగా ఉంది.
ఏంటి అక్కడ ఏం లేదా nagababu గారు నవ్వుతారు ఏంటి అని అనుకుంటూ ఉంటారు. పాపం ఆయన నవ్వరు.
ఓకే,
నిజంగా నవ్వారా మొత్తం గ్రౌండ్ గ్రౌండ్ దద్దరిల్లిపోతుంది, అంత మనస్ఫూర్తిగా నవ్వుతారు ఆయన.
దద్దరిల్లిపోతుంది. అవును.